అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. అక్రమ మద్యం కేసులో జైలు జీవితం గడుపుతున్న ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర రెడ్డికి ఎట్టకేలకు బెయిలు లభించింది. ఈ సందర్భంగా ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. స్వీట్స్ పంచుకొని మతాబులు పేల్చారు. ఈ సందర్భంగా బత్తుల బ్రహ్మానందరెడ్డి కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. వైఎస్ఆర్సీపీ ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అక్రమ మద్యం కేసులో బెయిలు మంజూరైన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు బాణాసంచా కాల్చి స్వీట్స్ పంచుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధించడంపై పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడం చేతగాక ప్రతిపక్షాలపై అక్రమ కేసులు పెట్టి గొంతు నొక్కాలని చూస్తున్నారని, ఇది ఎల్లకాలం సాగదని అన్నారు. అక్రమ మద్య కుంభకోణం అసలు జరగనే లేదని, లేని కుంభకోణాన్ని సృష్టించి అన్యాయంగా తమ నాయకులను జైళ్లలో పెట్టించి రాక్షసానందం పొందుతున్నారని విమర్శించారు. రానున్న రోజుల్లో ప్రజలు అన్ని గ్రహిస్తారని, కూటమి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్తారని, ప్రతిదానికి జవాబు చెప్పాల్సి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బొట్ల రామారావు, బొట్ల సుబ్బారావు, నగరికంటి శ్రీనివాసరావు, జడ్పీటీసీ వేమ శ్రీనివాసరావు, మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, మహానందరెడ్డి, జిలానీ భాష, రాము, సుధాకర్, నాగమణి, బడుగు ఇందిర, పేరం ప్రసన్న, అప్సర్ బేగ్, ఒంగోలు నగర అధ్యక్షురాలు ప్రమీల, మధు తదితరులు పాల్గొన్నారు.
ఐదు నెలలు ఈ విధంగా జైల్లో పెట్టి కక్ష సాధిస్తూ ఉంటే వారి మీద కేవలం బెయిల్ ఇచ్చాము అనేటటువంటి దానికే పరిమితం కాకుండా అక్రమ కేసులు పెట్టినటువంటి దానికి ఖచ్చితంగా వారి మీద, అక్రమ కేసులు పెట్టినటువంటి వారి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తున్నారు. కాబట్టి గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఈ రోజున న్యాయస్థానం నుండి బెయిల్ రావడం అనేటటువంటి దాన్ని హర్షిస్తూ ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా దానికి సంతోషం వ్యక్తం చేస్తూ క్రాకర్స్ కాలుస్తూ స్వీట్లు పంచుకోవడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులోనైనా చంద్రబాబు నాయుడు గారికి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగ నిపుణులందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారు చేసేటటువంటి చర్యలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
నాయకుల మీద కక్షపూరితమైనటువంటి చర్యలకు పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, అట్లాగే ఏదైతే ప్రాథమిక హక్కులు ఆర్టికల్ నైన్టీన్ సబ్సెక్షన్ వన్ ఈ యొక్క భారతదేశ పౌరులందరికీ ప్రసాదించినటువంటి హక్కును కూడా ఆంధ్రప్రదేశ్లో కాలరాసి వీళ్ళు కేసులు నమోదు చేస్తున్నటువంటి విషయాన్ని హైకోర్టు కూడా తప్పుబట్టి అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ రాష్ట్రం యొక్క కేసును కూడా ఉదహరించి అక్రమ కేసులు, అక్రమ అరెస్టుల గురించి ఆ యొక్క కోర్టు న్యాయస్థానాలను అట్లాగే న్యాయాధికారులందరికీ కూడా సర్క్యులర్లు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థకు ముప్పై ఆరవ ర్యాంకు, చిట్ట చివరి ర్యాంకు కేంద్ర ప్రభుత్వం యొక్క ర్యాంకింగ్లో వచ్చింది. సిగ్గుతోటి తల వంచుకోవాలా. ఇక్కడ రెడ్ బుక్ పేరుతోటి లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన చేసినటువంటి ప్రసంగాలన్నింటినీ కూడా సావర్నిటీ పవర్స్ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఎందుకు దాన్ని తీసుకోవట్లేదనేది కూడా ప్రజలందరూ కూడా, మేధావులందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గుర్తింపు రద్దు చేయాల్సినటువంటి ఆ యొక్క ఆవశ్యకత ఉన్నటువంటి పరిస్థితి ఉన్నా కూడా దాన్ని డీవియేషన్ అవుతా ఉంది. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే జగనన్నకు అండగా ఉంటూ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసి రమారమి గెలుపు దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితిని జీర్ణించుకోలేనటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమ కేసులను బనాయించారు. లిక్కర్ కేసు అనేటువంటిది అసలు లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వ సంస్థ సంస్థ అయినటువంటి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా ఆ యొక్క సర్టిఫికేషన్ ఇచ్చినా కూడా వీళ్ళు వెనుకంజ వేయకుండా ముందుకు పోతున్నటువంటి.
అక్రమ సంఖ్యలతో బంధించినా కూడా ఆ సంఖ్యలకు కూడా తెలుసు మేము అన్యాయంగా ఆయన్ని బంధిస్తున్నాము అని. ఆయన బందీగా ఉన్న జైలు గోడలు కూడా చెప్తున్నాయి, నన్ను తీసుకొచ్చి ఇతన్ని అక్రమంగా మా మధ్యలో పెట్టారు అని. అయినా కూడా తొంభై రోజుల్లో రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి బెయిలును కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా కాలరాసి ఒక మహోన్నతమైన వ్యక్తిని నిరాధారమైనటువంటి ఆరోపణలతో హింసకు గురి చేస్తూ ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏమి జరిగినా కూడా చేసేది కూటమి ప్రభుత్వం అయినా కూడా దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంటగట్టడం, వైఎస్ఆర్ శ్రేణులను తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, వీళ్ళకి ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పాపం త్వరలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఆ పాపానికి పైనున్న భగవంతుడు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడని కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు మేము దైవంగా భావించే డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు తిరిగి ఆయన ముందు కమ్ముకున్న కారు మబ్బులను సైతం చీల్చుకొని బయటకు వస్తున్న సందర్భంగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.